నమస్తే, welcome to Vibhavali nature. ఇప్పుడు నేను మీకు చూపించే పెరడు మా సిస్టర్ వాళ్ళది, ఊర్లో ఉంటారు. ఇక్కడ నేను చూపించడానికి కారణం ఏంటంటే, ఊర్లో చాలా మందికి ప్లేస్ ఉంటుంది, కానీ దాన్ని కరెక్ట్గా ఉపయోగించుకోలేకపోతున్నారు. ఎంత చిన్న ప్లేస్లో అయినా కూడా తప్పకుండా ఏవో కొన్ని మొక్కలు పెట్టుకోవడానికి ట్రై చేయండి. సిటీలో ఉన్న వాళ్ళకి స్థలం లేక టెర్రస్ పైన నానా తంటాలు కూడా పెట్టుకుంటున్నారు. అలాంటిది ఊర్లో ఉన్న వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఖచ్చితంగా ఏదో ఒక విధంగా వెనకాలలో ముందో ఎక్కడో ఖచ్చితంగా ప్లేస్ ఉంటుంది. వాటికి కావలసిన ఎరువులు కూడా మనకు ఊర్లో చాలా ఈజీగా దొరుకుతాయి. పశువుల ఎరువు కానీ, మేక ఎరువు కానీ, కోళ్ళ ఎరువు కానీ, ఇది ఏదో ఒకటి ఉపయోగించుకోవచ్చు. అలాగే మన ఇంటి నుంచి వచ్చే కిచెన్ వేస్ట్ ను కూడా ఒక చిన్న గొయ్యిలాగా తవ్వి దాంట్లో పెట్టి మట్టి కప్పేస్తే తొందరగా కంపోస్ట్ అయిపోతుంది, కుండీలో కంటే భూమిలో అయితే. ఇది గెలాడియా ప్లాంట్. ఇక్కడ నుంచే నేను నా టెర్రస్ గార్డెన్ లో కూడా పెట్టుకున్నాను, కొమ్మల ద్వారానే వచ్చినాయి ఇవి. ఈ గార్డెన్ లో అయితే ఈ పూలు రెండు కలర్స్ లో ఉన్నాయి. ఇక్కడ టమాటా చెట్లు, కనకాంబరం చెట్లు, డ్రాగన్, మల్బరీ, కొబ్బరి, జామ ఇవన్నీ ఉన్నాయి. ఒక్కసారి చూసేద్దాం స్టార్టింగ్ నుంచి. ఇక్కడైతే ఒకటే ఒక టమాటా చెట్టు, చాలా ఉన్నాయి దీనికి కాయలు, కానీ దీనికి ఏం సపోర్ట్ ఇవ్వలేదు. జస్ట్ అలా గోడకు ఆనుకొని ఉంది. చెట్టు నిండా కాయలు ఉన్నాయి. భూమిలో ఏదైనా కూడా చాలా మంచిగా వస్తది. ఇది చూడండి, ఎర్ర మందారము. పట్టుకొని చూపిద్దామనేసరికి పువ్వు చేతిలోకి వచ్చింది. చూడండి ఎంత బాగుందో. కొబ్బరి నూనెలో మందార పూలు వేసి మరలించి పెట్టుకుంటే చాలా మంచిదని చెప్తుంటారు కదా, అట్లాంటప్పుడు ఇలా ఈ ముద్ద మందారం, ఎర్ర ముద్ద మందారం పూలు అయితే బెస్ట్ రిజల్ట్ ఉంటది. ఆకులు కూడా కుంకుడుకాయల్లో ఆకులు వేసి బాగా బాయిల్ చేసి ఆ రసం తీసి షాంపూ లాగా యూజ్ చేసినా కూడా మంచిగా ఉంటది. చూడండి బిల్లగన్నేరు ఎంత అందంగా ఉందో, ఎక్కడైనా కూడా వస్తది. దీనికి నీళ్లు కూడా ఎక్కువ అవసరం లేదు, చాలా అందంగా అనిపిస్తది బిల్లగన్నేరు. ఇక్కడ కనకాంబరం చెట్లు, పక్కనే చిక్కుడు. ఈ చిక్కుడు కింద ఇంకోటి చెప్పినా కదా, గైలాడియాలోనే ఇంకొక కలర్ అని చెప్పేసి, ఇంకో కింద ఆరెంజ్ కలర్ ఉంది చూడండి. ఎల్లో ఆరెంజ్ రెండు ఉన్నాయి. నాకు ఈ ఆరెంజ్ కలర్ బతకలే కానీ ఎల్లో కొమ్మల ద్వారానే బతికింది. ఇవి మన టెర్రస్ లో పెట్టడం వల్ల కూడా ఈ పాలినేషన్ అనేది తొందరగా జరుగుతుంది. ఈ కీటకాలను బాగా ఆకర్షిస్తుంది ఆ పువ్వు. అలాగే కంటిన్యూస్ ఉంటుంది, మనకి సంవత్సరం మొత్తం పూలు వస్తూనే ఉంటాయి. చూడండి కొంచెం వేసినట్టుంది పుదీనా, ఎంత అయిందో చూడండి, ఎంత ఫ్రెష్గా ఎంత హెల్దీగా. కొంతమంది మార్నింగ్ టైంలో జ్యూస్ తాగుతుంటారు, పుదీనా, కొత్తిమీర, తులసి ఇవన్నీ వేసుకొని. అలాంటి వారు తప్పకుండా ఏదో ఒక కుండీలో వేసుకోండి, కానీ బయట నుంచి తెచ్చుకొని జ్యూస్ చేసుకోవడం వేస్ట్. ఇది డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్. ఇది మన గార్డెన్ లో ఉన్న చిన్న మొక్క తీసుకొస్తే ఎంత పెద్దగా అయిందో చూడండి. దగ్గర లేనివి ఇక్కడ నుంచి, ఇక్కడ లేని నా దగ్గర నుంచి ఇట్లా షేర్ చేసుకుంటాము. గోకరకాయ నారు పోసిండ్రు, ఇవన్నీ గోకరకాయ మొలకలే అనుకుంటా. నేలలో పెట్టినవైతే చాలా మంచిగా వస్తుంది. ఈల్డ్ కొంచెం ఎరువేసినా కూడా చాలా మంచిగా వస్తుంది. ఇగో ఇవన్నీ అవే చూడండి, బీర, గోకర, ఇది మల్బరీ కూడా చిన్న కొమ్మ తెచ్చి పెట్టినాము, ఎంత పెద్దగా అయిందో చూడండి. కాకపోతే ఆకులు చాలా పెద్దగా ఉండడం వల్ల ఎక్కువగా ఫ్రూటింగ్ రావట్లేదు. వచ్చినాయి కూడా మొత్తం పిట్టలు తినేస్తున్నాయి అంటే ఇక్కడ కూడా. ఇది చూడండి ఎంత పొడుగు వచ్చిందో, ఇక్కడ కనపడుతుంది కదా. ఇంకా రెడ్ గాలే, గ్రీన్ మల్బరీ కనిపిస్తుంది కదా, చాలా పొడుగు వస్తున్నాయి. అరచేతి కన్నా పెద్దగా ఉన్నాయి చూడండి. ఆకులు ఎప్పుడైతే కొంచెం దాన్ని తీసేస్తూ ఉంటామో ఫ్రూటింగ్ అనేది ఎక్కువ వస్తుంటది.
చెట్టు గ్రీన్ గా పెద్ద పెద్ద ఆకులతో భలే హెల్తీగా అనిపిస్తుంది చూడండి. ఇది ఈ మల్బరీ మొక్క మీ ఇంటి చుట్టుపక్కల ఎక్కడున్నా కూడా ఒక చిన్న కొమ్మ తెచ్చి వర్షాకాలంలో పెట్టండి, మంచిగా పెద్దగా అయిపోతుంది. ఆ ఫ్రూట్స్ కూడా చాలా మంచివి. ఇంకా ఊర్లో వాళ్ళకి ఇంకా మల్బరీ గురించి సరిగ్గా తెలియక ఎవరు పెట్టుకోవట్లేదు, కానీ కొమ్మ దొరికితే మాత్రం తప్పకుండా తెచ్చి పెట్టుకోండి. ఆ పళ్ళు తినడం చాలా మంచిది. ఇది కూడా ఎర్రమందారం చెట్టే, ఎంత పెద్దగా అయిందో చూడండి. స్టార్టింగ్ లో చూసింది చిన్నది, ఇది పెద్ద మొక్క. అలాగే ఇక్కడ మామిడి చెట్టు చూడండి, కాయలు మంచిగా చెట్టు నిండా కాయలు ఉన్నాయి. కింద ఆ సున్నం ఇలా ఎందుకు వేసారంటే చెదలు అది గట్టకుండానంట, ఇట్లా వేసుకుంటే చెదలు రాకుండా ఉంటదంట. ఈ మామిడి ఏం వెరైటీ కూడా తెలియదంట, ఎందుకంటే ఇది మార్కెట్ నుంచి తెచ్చిన పండ్లు తిని పడేసిన టెంకల ద్వారా వచ్చినాయి అని అంట. ఇక్కడ రెండు ఉన్నాయి, కానీ మంచిగా అయినాయి, చాలా పెద్ద పెద్దగా వస్తున్నాయి కాయలు కూడా. మన ఇంట్లో ఇలాంటి చెట్లుండి వాటికి కాయలు వస్తుంటే అంతకన్నా సంతోషం ఉండదు. అందుకని కొంచెం ప్లేస్ ఉన్నా కానీ వదిలిపెట్టొద్దు, అడుగు జాగున్నా కూడా ఒక మొక్క పెట్టేసుకోండి. ఇలా పెద్ద పెద్ద చెట్లు పెరడులో ఉండడం వల్ల మంచిగా పిచ్చుకలు వస్తుంటాయి. ఆ పిచ్చుకల సౌండ్ చాలు మన ఆరోగ్యాన్ని సగం బాగుపరచడానికి, అంత ప్రశాంతంగా ఉంటుంది. ఎక్కడ కొంచెం ప్లేస్ ఉన్నా కూడా వదిలిపెట్టొద్దు ప్లీజ్. మీరు కాకపోయినా మీ పిల్లలకైనా ఉపయోగపడతాయి ఆ చెట్లు, కాబట్టి తప్పకుండా పెట్టుకోండి. కావాలని పెట్టింది కూడా కాదు, వచ్చిన మొక్కను అలా వదిలేశారంతే, పెరగనిచ్చారంతే, దానికి నీళ్లు పోస్తూ దాన్ని కాపాడుకుంటూ వచ్చారంతే. ఇలా మామిడి చెట్టు కింద కట్టెల పొయ్యి, ఈ పొయ్యి కూడా ఒక ఫ్లవర్ లాగా వేశారు చూడండి మంచిగా. ఇలా పొయ్యిల నుంచి వచ్చే బూడిద కూడా మొక్కలకి మంచి ఫర్టిలైజర్ లాగా, మంచి పెస్టిసైడ్ లాగా కూడా యూజ్ అవుతుంది. ఇక్కడ ఫ్రిడ్జ్ డెస్క్ లో పెట్టారు ఇది బీరతీగ, మంచిగా వచ్చింది చూడండి. పాలినేషన్ అవ్వనందుకు ఈ పువ్వులు పిందెల్లాగా మారలేదు, ఎండిపోయినాయి. అందుకని ఇక్కడ కూడా మొత్తం అన్ని ఈ దోస తీగ, గోకరకాయ అట్లా వేశారు. మునగ చెట్టు అయితే ఇట్లా మహావృక్షం లాగా అయిపోయింది. అసలు మునక్కాయలు కోసుకోలేక అట్లా ఉండిపోతే ఎండిపోతున్నాయి మొత్తం అన్ని, అంత పెద్దగా అయిపోయింది చెట్టు చూడండి. ఇక తోటకూర, గోకరకాయ, పాలకూర, గంగవాయల కూర ఇలాంటివి అయితే వేస్తున్నారు. నిమ్మ, కొబ్బరి చెట్టు, మందార, మామిడి, బిల్లగన్నేరు ఇలా ఉన్నాయి చూడండి పెరట్లో. ఇంకా పెట్టొచ్చు మొక్కలు, ఇంకా తక్కువ ఉన్నాయనే చెప్పాలి. ఇక్కడ ఉన్న ప్లేస్కి ఇక్కడ పెట్టిన మొక్కలకి ఇంకా తక్కువ ఉన్నాయనే చెప్పాలి. ఇంకా పెద్ద చెట్లు కూడా ఇంకా 4-5 పెట్టుకోవచ్చు. అలాగే మళ్ళీ వేసుకొని ఆకుకూరలాగా కూడా వేసుకోవచ్చు. ఇది నాటు గులాబీ చూడండి. మనం ఎన్ని రకాల గులాబీ మొక్కలు తెచ్చి పెట్టుకున్నా కూడా నాటు గులాబీ ఉండాల్సిందే, దీని సువాసన వేరు. అలాగే మన ఫేస్ ప్యాక్లు అవి ఏమైనా చేసుకోవాలంటే కూడా ఇది బెస్ట్ అన్నట్టు. పొప్పడికాయలు చూడండి ఎన్ని ఉన్నాయో, మొత్తం ఎంత మంచిగా వచ్చినాయి చూడండి పొప్పడికాయలు. ఇదేమో నిమ్మ చెట్టు, నిమ్మకాయలు కూడా కాస్తున్నాయి అంటే పూత మీద ఉంది, ఇంకా కాయలు అయితే రాలేదు. అలాగే కొబ్బరి బొండాలు, ఇదిగోండి నిమ్మకాయలు ఇప్పుడే మొత్తం చిన్న చిన్న పిందెలు పడ్డాయి చూడండి. గోరంటాకు చెట్టు చూడండి, ఇది కూడా చాలా పెద్ద ఉంది. దాని పక్కకే మునగ చెట్టు. ఇలా మనకి ఎంత చిన్న ప్లేస్ ఉన్నా కూడా మనకు నచ్చిన మొక్కలు పెట్టుకొని అవి కాయలు వస్తున్నప్పుడు, పువ్వులు వస్తున్నప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుందో అసలు మాటల్లో చెప్పలేము. అది చేస్తున్న వాళ్ళకే తెలుస్తుంది. మనం పెట్టిన మొక్క, మనం పెంచిన మొక్క ఇలా కాయలు ఇస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
జామ చెట్టు చూడండి, మస్తు జామకాయలు ఉన్నాయి, చెట్టు నిండు ఉన్నాయి కాయలు. కాయలే కాదు, ఇలా నాటు జామ ఆకుల కషాయం కూడా చాలా మంచిది. నెక్స్ట్ వర్షాకాలానికి ఆ డ్రాగన్ మొక్కలన్నీ కట్ చేసి ఇట్లా కవర్లో పెట్టారు చూడండి. అక్కడ బావి దగ్గర పెట్టడానికి ఇవన్నీ ఇట్లా రెడీ చేసుకున్నారు. ఇక్కడ చిన్న టబ్బులో కొత్తిమీర వేసారు చూడండి, దాంట్లోనే మొత్తం తోటకూర, కొయ్య తోటకూర వచ్చింది. అట్లనే పుదీనా కూడా టబ్బులో, నేల మీద కాకుండా ఇలా టబ్లో కూడా వేశారు. అలాగే ఇక్కడ మొత్తం టమాటా నారు పోసిర్రు. అట్లనే పాలకూర నారు ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి పాలకూర. అసలు ఒక్క లీఫ్ మీద కూడా చిన్న పెస్ట్ కానీ ఓ హోల్ కానీ లేదు. ఇది పింక్ కలర్ చిట్టి నాటు గులాబీ, రెండు ఉండాల్సిన మొక్కలే. అక్కడ పింక్ నాటు గులాబీ, ఇక్కడ చిట్టి నాటు గులాబీ. కొమ్మల ద్వారా వస్తుంది ఇది. చాలా పెద్ద ఉంది చెట్టు కూడా. లైట్ పింక్ లో చిట్టి చిట్టిగా చెట్టు నిండా పూసినప్పుడు మస్తు అనిపిస్తుంది చూడ్డానికి. అక్క వాళ్ళకి ఆవులు కూడా ఉన్నందుకు ఎరువు కూడా ప్రాబ్లం లేదు. మన టెర్రస్ గార్డెన్ కూడా ఒక్కొక్కసారి ఇక్కడ నుంచే తెచ్చుకుంటాను నేను గార్డెన్ కోసం అని. అందుకనే ఏ మొక్క చూసినా కూడా చాలా ఫ్రెష్గా అన్ని కాయలు పిందెలతో ఉన్నాయి. ఈ మొక్కలన్నింటినీ జాగ్రత్తగా చూసుకునేది అక్క కంటే కూడా పెద్దమ్మ. చేత కాకపోయినా కూడా మొక్కలంటే అంత ఇష్టం తనకి. ఇవన్నీ కూడా అంటే కూరగాయ మొక్కలు, మన ఇంట్లో వండుకునే కూరగాయలు మన పెరట్ల నుంచే రావాలి, ఎక్కువ బయట కొనొద్దు అనే సిద్ధాంతం తనది. అందుకనే ఎప్పుడు ఏదో ఒకటి గంగవాయల కూర గింజలు వేయడము, పాలకూర గింజలు వేయడము ఇట్లా చేస్తుంటది. ఈ కాయలు అయితే మరీ అంత పుల్లగా కాకుండా మరీ అంత చప్పగా కాకుండా మీడియంలో ఉంటాయి. ఇక్కడ ఉన్న పళ్ళ మొక్కలు అయితే పప్పాయ, మల్బరీ, మ్యాంగో, జామ, డ్రాగన్ ఫ్రూట్, నిమ్మ ఇలాంటివి ఉన్నాయి. ఎర్ర మందార మొక్కలైతే ఊర్లో నర్సరీలో ఫ్రీగా ఇచ్చారంట, ప్రతి ఒక్క ఇంటికి ఇలా పూల మొక్క ఉండాలని చెప్పేసి. అలాగే చిన్న చిన్న కవర్లు ఇక్కడ మిరపనారు, గోకరనారు పోసారు చూడండి. పెరట్లో పండ్ల మొక్కలు, కూరగాయల మొక్కలే కాకుండా ఇలా ఏది ప్యూరిఫై చేసే మొక్కలు కూడా పెట్టుకోవాలని చెప్తే ఇలా పెట్టేసుకున్నారు అన్ని. నిన్న మొన్న పెట్టారు కాబట్టి కొంచెం గాలి జరిగే ప్రదేశంలో పెట్టమని చెప్పాను, ఇక్కడ పెట్టారు. తర్వాత ఇంట్లోకి షిఫ్ట్ చేస్తారు. ఇదిగోండి, మీ ఇంట్లో కొంచెం ప్లేస్ ఉన్నా తప్పకుండా వర్షాకాలంలో ఏదో ఒక మొక్క పెట్టడానికి ప్లాన్ చేయండి. ఇది ఈరోజు వీడియో. వీడియో బాగుందనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సెలవు.